జాగృతి దీపావళి సంచిక ఇరవై నాలుగు నవంబర్ నుంచి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో త్రయంబకేశ్వరుని గురించి కూడా తెలుసుకుందాం. ద్వాదశ స్వయంభూ జ్యోతిర్లింగాల్లో ఎనిమిదవది త్రయంబకేశ్వరం. ఇది మహారాష్ట్రలో నాసిక్ జిల్లాలో ఉంది. ఐదు అంటే త్రయంబకేశ్వర్, కృష్ణేశ్వర్, భీమశంకర్, అవంధ్ నాగనాథ్, పర్లి వైద్యనాథ్, ఇవన్నీ ఐదు జ్యోతిర్లింగాలే ఈ రాష్ట్రంలో ఉన్నాయి, అంటే మహారాష్ట్రలో. నాసిక్ గోదావరి పుట్టినిల్లు. నాసిక్ దగ్గర గోదావరి పుట్టింది. ఇక్కడికి సమీపంలో బ్రహ్మగిరి పర్వతంపై గౌతమ మహర్షి పదివేల సంవత్సరాలు కఠోర తపస్సు చేశారు. ఆయన తపస్సుకు మెచ్చిన వరుణుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా లోక కళ్యాణార్థం గోదావరిని అనుగ్రహించాలి అని విన్నవించాడు గౌతముడు. అలా గోదావరి త్రయంబక క్షేత్రం సమీపంలో ఆవిర్భవించింది. ఇక్కడ శివలింగం త్రిమూర్తులకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటుంది. శివుడు, బ్రహ్మ, విష్ణువులకు ఆ ముఖాలు ప్రతీకలు. ఇందుకు ఒక స్థల పురాణం కూడా ఉంది ఇక్కడ. త్రయంబకం ఋషుల భూమిగా ప్రసిద్ధి. మూడు పర్వతాలు బ్రహ్మగిరి, నీలగిరి, కాలగిరి నడుమ గోదావరి తీరంలోని ఈ క్షేత్రం ఆధ్యాత్మికతతో పాటు ప్రకృతి రామణీయతకు కూడా ఆలవాలం. ఈ ఆలయం కోనేరు పేరు అమృతవాహిని. ఈ పరిసరాలలోనే గౌతముడు, అహల్య నివసించారని ప్రతీతి. ఒకసారి తీవ్ర కరువు కాటకాలతో అలమటిస్తున్న ప్రజలకు ఆ మహర్షి దంపతులు ఆశ్రయం ఇచ్చారట. అలా వారికి దక్కుతున్న కీర్తి ప్రతిష్టలకు ఈర్ష్య చెందిన ఇతర ఋషులు ఒక గోవును సృష్టించి పంట పొలాలలోకి పంపారు. దానిని తరిమేందుకు గౌతముడు దర్భపుల్లను ప్రయోగించగా ఆ గోవు మరణించింది. దాంతో ఆ దంపతులపై గోహత్య అభియోగం మోపి భిక్షమెత్తుతూ దేశాటన చేయాలని ప్రాయశ్చిత్త శిక్ష విధించారు మిగతావారు. గౌతముడు దానిని శిరస వహించాడు. దేశాటన ఆయనలోనే ప్రజాసేవ కాంక్షను మరింత పెంచింది. అలా గోదావరి నదిని భూమిపైకి రప్పించాడు. ఆయన సేవ త్యాగ నిరతికి మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆయన కోరిక మేరకు జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఈ ఆలయాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో నాగర శైలిలో నిర్మించారు. ఔరంగజేబు ధ్వంసం చేసిన ఆలయాన్ని పేష్వా బాలాజీ బాజీరావు పునర్నిర్మించారు. కాబట్టి ఇది గౌతముని ద్వారా ఆయనకి విధించిన శిక్షకు దేశాటన చేస్తూ అప్పుడు దేశానికి సేవ చేయాలి అని అనుకొని అప్పుడు ఆ గోదావరి నది కోసం ప్రయత్నించాడు. ఆ నదిని ఆ విధంగా ఆయన మనకి అందించాడు అనమాట తపస్సు ద్వారా.
స్వస్తి.